మా దోసపాడు సార్, మాది పెనవాడు మండలం దోసపాడు. ఇట్నే కూలి నాలు చేసుకుంటామని ఇక్కడ ఇట్నే గవర్నమెంట్ భూములే మేము గుడిసెలు వేసుకుని బతున్నాం. మాకే ఆవులు లేవు, గొర్రెలు బర్రెలు సాదుకోవటానికి మాకు ఏ జాబులు లేవు. ఇట్నే కూలి చేసుకుంటాం, నాలు చేసుకుంటాం బతాం సారు. ఇవాళ కూడా పనికి పోదామని అన్నీ చదువుకున్నాం సారు. ఆ రెండు ఇండ్లు మా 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 ఆయన ఒక్కడే, మాకు మీ ఇద్దరం. రెండు నెలల సొమ్ములు సందాలు డబ్బులు అన్నీ ఒక్కడ మా అత్తోళ్ళ ఇంట్లో పెడదామని ఒక్కనే పెట్టినాం. మా అక్క ఇంట్లో పెట్టినాక అన్నీ చదువుకుందామని మూటలు అన్నీ చదువుకున్నాం. బండి వస్తుందని చెప్పిర్రు, బయటికి వెళ్ళాం మేము. అందరు పిల్లలు బండి వస్తుందని బయటికి వెళ్ళారు సార్, కట్ట మీదకి వెళ్ళిర్రు. మా అక్క కూడా బండి వస్తుందని మేస్త్రం ఇంటికి పోయింది. నేను ఒక్కదానే ఉన్నా. బయటికి కొంచెం మోటార్ తీగలు కరెంటు తీగలు ఆ గుడిసెలంగానే బయటికి గుంజినాం. మోటార్ తీగలు కూడా అట్నే పెడతాం, ఆ లోపల గుడిసెల పెడతాం సారు. ఎట్టా జరిగిందో జరిగింది. ఆ మోటార్ తీగల కాంచి మంచి మూల మించి అందుకుంది సార్ మంట. నేను కూడా చూసుకోవాలి సార్, నా ఇంట్లో నేనే పని చేసుకుంటూ చేరిన. మా పక్కింటి మా మరిది ఉన్నాడు, ఆయన వచ్చి ఏం పని పోయి వచ్చిండు వచ్చిండు సార్. వచ్చి వాళ్ళ గుడిసె గీన్నే అయితే వరకు మంటలు వేస్తుంది మంటలు వేస్తుంది అన్న అన్న అంటే వరకు అప్పుడు నేను బయటికి వెళ్ళిన. మా ఆయన పని ఉందని బండి తీసుకొస్తాను కానీ ఈ కూలోళ్ళ బండి అడిపోయిండు సారు, బయటికి వెళ్ళిండు. వచ్చి చూసుకుంటే వరకు అప్పుడే సాం పక్క కాలుతూనే ఉంది సార్. అప్పుడు ఆ ఇల్లు అంతా కాలేసరికల్లా మా గుండెలు ఆసిపోయినాయి సార్. ఏడలో అని పోయి తెచ్చుకుందామన్నా ఒక్క వస్త కూడా తీయకుండా.
షార్ట్ సర్క్యూట్ జరిగిందా, గ్యాస్ సిలిండర్ పేలి జరిగిందా?
ఇక కరెంటే సార్, ఫస్ట్ కరెంటు కాంచే గుడిసె అంతా కాలినాక గ్యాస్ పేలిపోయింది.
గ్యాస్ సిలిండర్ పేలింది. ఎంతమంది గాయాలైనాయి?
ఇక గ్యా గాయ ఏడుగురికో ఎనిమిది మందికో మొత్తం గాయాలు రక్తాలు గారి హాస్పిటల్ అంట సార్, ఐదారుగురు. ఇగో నాకు కూడా ఇగో మొత్తం చేయి గాలంతా బొగ్గలు బొగ్గలు వచ్చింది. ఏం తీసుకొచ్చుకోలే. ఆ ఇల్లు తగలబడుతుందని ఆ బీరువా ఒక్కటి గుంజుకొచ్చుకొని ఆడేసుకున్నా సార్ ఒక్కటే. ఇక మా కట్టుకోవడానికి బట్టలు లేవు, మేము మాకు పెట్టుకోవడానికి సొమ్ములు లేవు, మాకు ఏది లేదు. మేము అన్నీ తీసుకొని దాబెట్టుకున్నామని మూలకేసుకున్నాం. మొత్తం కాలిపోయినాయి సార్. మా గిన్నెలు లేవు, బియ్యం లేవు, ఏమీ లేవు మాకు. మా ఇండ్లు కూడా మేము వండుకోవడానికి కూడా ఇప్పుడు ఏ స్థలం లేదు మాకు. మాకు ఉన్నదే మేము గవర్నమెంట్ గుడిసెలల్లో ఉన్నాం. మేము మాకు ఇంతవరకు ఇస్తోళ్ళు కూడా లేరు, ఏ చేస్తోళ్ళు కూడా లేరు మాకు. మాకు కరెంటు ద్వారానే కాలిపోయింది సార్. మాకు చేసే న్యాయం మీరు చేయండి, మాకు ఏ న్యాయం చేస్తారో చేయండి మాకు.
అందరూ చదువుకురు సారు. అందరు చదువుకుంటే అలా నేను కూడా చదువుకున్నా. అటు మా వాళ్ళు ఆడ అన్నీ సాగబెట్టుకుని వాళ్ళు పోతుంటే అలా మందలిద్దామని ఈ కట్ట మీద పోయినా. పోయి వస్తే అలా మా మరిది పక్కన ఇల్లు ఆయన, మా మరిది కనకయ్య అన్న ఆయన, మా మామ కొడుకు ఆయన. ఓ సాయం వదిన సాయం వదిన ఇల్లు కాలుతుందంటే అలా నేను ఊరికొచ్చిన. ఇంటి వెనక నుంచి కరెంట్లు కరెంటు వల్ల ఇంటి వెనక కరెంట్లు ఉన్నాయి సారు. ఆ కరెంటు వల్ల గాలిని తెలవట్లే. మరి కరెంట్లు కరెంట్లు కాలినాక ఇల్లు కాలిపోయినాకనే గ్యాస్ పేలింది.
కరెంటే కాలింది, ఒక ఆ మూల నుంచే కాలింది. కాలి ఇక గ్యాస్ పేలింది. గ్యాస్ పేలి తొమ్మిది తొమ్మిది మంది గాయాలు పడ్డాయి. తొమ్మిది మంది గాయాలు పడి వన్ జీరో ఎయిట్ వచ్చి వేసుకపోయింది. మాకు ఏది లేదు సారు, మా ఇంట్లో ఏది కట్టుకునే బట్ట కూడా లేదు. నా ఈ నలభై తుల అరవై తులాల పట్టీలు కాలిపోయినాయి, రెండు తులాల సొమ్ములు దిద్దులు పుట్టాలు కాలిపోయినాయి. మా చెల్లె పిల్లలే ముప్పై తులాల మలతాలు కాలిపోయినాయి. మా చెల్లె పాలెత్తి దిద్దులు కాలిపోయినాయి. మాకేది రాస్తా. మా నా కొడుకు మిషన్ పోయి యాభై వేలు తెచ్చి డెక్కులు వేసుకుండు, పాట పాడే డెక్కులు వేసుకుంటే అవి కాలిపోయినాయి. విలేజ్ ఖాతాలు కాలిపోయినాయి, భూమి పట్టా ఖాతాలు కాలిపోయినాయి. మూడు గుంటలేం కొన్నాం, అవి కూడా కట్టలే. కడదామని రెండు లక్షల యాభై వేలు తెచ్చిన, రెండు లక్షల యాభై వేలు తెచ్చి బీరువాలో పెట్టిన. అవి కూడా నిన్న తెచ్చి బీరువాలో పెట్టిన, అవి కాలిపోయినాయి. మాకేది లేదు సారు, కట్టుకునే బట్ట తప్ప ఏది లేదు మాకు. కరువు పని కాగితాలు కాలిపోయినాయి, మాకు బియ్యం కార్డులు కాలిపోయినాయి, మాకు ఏది లేదు. ఏ న్యాయం చేస్తారో చేయండి, మీ దండం అన్న పెట్టాలి కాలు మొక్కుతా.
ఇది ఎట్లా మమ్మల్ని కాదు.
మాకు ఏ బాధ, మాకు మా గవర్నమెంట్ సాయం చేయాలి, మమ్మల్ని ఆదుకోవాలి. ఇప్పటికీ నాలుగైదు దమ్ములు కాలిపోయినాయి, మమ్మల్ని ఆదుకోవట్లేరు. ఇట్నే దింకా పోతురు. ఏవి రావట్లేవు మాకు, ఇల్లు రావట్లేవు మాకు, ఏవి రావట్లేవు మాకు, భూములు కూడా ఇవ్వట్లేరు. ఇస్తారు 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 అంటారు, దింపకపోతురు. ఇట్నే అన్నీ అన్నీ అవుతున్నాయి, ఏవి రావట్లేవు సారు. మీరు ఏదైనా మాకు ఏదైనా మాకు ఇప్పి న్యాయం చేయాలి. మా బియ్యం లేవు, ఇప్పుడు కట్టుకున్న బట్టలు కూడా లేవు, మీ ఆడ పండుకునేది కూడా స్థలం లేదు ఇప్పుడు మాకు. మా పరిస్థితులు ఇట్టయినా మాకు ఐదుగురు పిల్లలు, ఇద్దరు ఆడవాళ్ళం, ఒక మగ మనిషి. మాకు ఏ న్యాయం చేస్తారో చేయండి సార్, మీ దండం పెడతా. ఇన్ని దాములు రాసుకోవేయరు, ఇంటి పక్కన ఇల్లు కూడా మూడు దాములు కాలిపోతే ఇట్టే రాసుకోవేయరు. ఏమి ఏదన్నా న్యాయం చేయలే మాకు. ఇప్పటికైనా మా రెండు ఇళ్ళు సారు. మా ఆయన సచ్చేది తెలవదు, బతికేది తెలవదు. మాకు రోగాలు కూటేవాళ్ళం. మా ఆయన గుండె నొప్పి ఉంది, ఆయన పెట్టుకుందామన్నా ఇప్పుడు పైసలు అన్ని పైసలు కాలిపోయినాయి, ఏమి లేవు మాకు. మాకు ఇది ఒక్కటి సాయం చేయండి, మీకు దండం పెడతాం, ఇది ఒక్కటి మాకు సాయం చేయండి.